నమస్తే, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అవి వచ్చేసి మనకు థైమెథాక్సిమ్ అండి, అంటే అక్టార్ అంటాము. అక్టార్లో మనకు థైమెథాక్సిమ్ టెక్నికల్ 20% WG రూపంలో, అంటే గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు థైమెథాక్సిమ్ 30% FS రూపంలో ఉంటుంది. ఇది మనం అక్టారా లిక్విడ్ అని పిలుస్తామండి. దీనిలో సేమ్ టెక్నికల్ ఉంటుంది. దీంతో పాటు మరొకటి వచ్చేసి మనకు బేర్ కంపెనీలో లెసెంటా అండి. ఈ లెసెంటాతో పాటు ఇంకోటి మనకు మోనోక్రోటోపాస్ అండి. ఈ మూడు మందులలో ఏ మందు మన కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మీ యొక్క మిరపంలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి ఫుల్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఇక్కడ ఉన్నటువంటి ఈ మందులలో ఏ మందు కాంబినేషన్ కలిపి వాడితే మీ యొక్క మిరపంలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి తెలుసుకుందామండి. ముందు వచ్చేసి ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో మా సైడ్ చాలా మంది రైతులు ఈ మందులను వాడుతున్నారు కాబట్టి మీ ముందుకు ఈ మందులను చూపించడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చాలా మంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ఈ ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా మనకు ఇక్కడ ఉన్నటువంటి మందులు మనకు తక్కువ రేట్లో దొరుకుతాయండి. ఇవి వచ్చేసి మనకు దాదాపుగా 1000 లోపే ఉంటాయి. 10 పంపుల డోస్ వచ్చేసి 1000 లోపే ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు మోనోక్రోటోపాస్ అండి. ఇది మనకు లీటర్ నీటికి 3 ml చొప్పున వాడుకోవాలి. దీంతో పాటు దీని కాంబినేషన్లో మీరు రెండు విధాలుగా వాడుకోవచ్చు. ఒకటి వచ్చేసి అక్టారా లిక్విడ్ అండి. ఈ అక్టారా లిక్విడ్ మరియు మోనోక్రోటోపాస్ ఈ రెండు కూడా వాడుకోవచ్చు. ఈ అక్టారా లిక్విడ్ కాకుండా వేరే కలుపుకోవాలనుకుంటే మాత్రం ఎర్రనల్లి సమస్య ఉంటే ఆల్రెడీ నా ఛానల్ చెప్పాను మీకు, ఎండూరు కలిపి వాడుకోవచ్చండి. లేదు నాకు పైముడత బాగుందనుకుంటే టాటా కంపెనీలో హంకాన్ ఉంటుంది, అది కూడా కలిపి వాడుకోవచ్చు మోనోలో. అది కాకుండా మరొకటి మనకు లెసెంటా కూడా బాగానే పనిచేస్తుందండి. లెసెంటా మరియు మోనో ఈ రెండు కాంబినేషన్లు కలిపి వాడినా కూడా మీ యొక్క మిరపంలో పై ముడత సమస్యను నివారించుకోవచ్చు. ఇప్పుడైతే మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ రెండు కాంబినేషన్లు వాడుకోండి. దీనిలో మనకు రెండు టెక్నికల్ ఉంటాయి. లెసెంటా మరియు పోలీస్ రెండు సేమ్ టెక్నికల్ అండి. కాకపోతే మనకు బేర్ కంపెనీలో లెసెంటా అని ఉంటుంది, మనకు ఈ గరుడ వాళ్ళ దాంట్లో పోలీస్ అని ఉంటుందండి. రెండు కూడా సేమ్ టెక్నికలే. మీరు ఇదైనా పర్లేదు అదైనా పర్లేదు తీసుకోండి. కాకపోతే మనకు మోనో అనేది కంపల్సరీ కావాలి కాబట్టి ఈ మోనో మరియు పోలీసు కానీ లెసెంటా కానీ తీసుకొని కలిపి వాడుకుంటే మీ యొక్క మిరపంలో ఈ పై ముడత సమస్యను నివారించుకోవచ్చు. రిజల్ట్ మాత్రం బాగానే ఉంటుందండి. లేదు నాకు ఈ లెసెంటా ఆల్రెడీ నేను ఇంతకుముందు ప్లే చేసినప్పుడే దానిలో నేను పోలీసు కొట్టాను లేకపోతే లెసెంటా కొట్టాను అనుకుంటే మాత్రం దీన్ని పక్క పెట్టుకొని అక్టారా లిక్విడ్ మరియు మోనో కూడా కలిపి వాడుకోవచ్చు అండి. లేదు నేను మోనోనే ఇంతకుముందు రోజులో వాడాను అనుకుంటే మాత్రం ఈ మోనోను పక్క పెట్టి మీరు లెసెంటా మరియు అక్టారా లిక్విడ్ అండి ఈ విధంగా కొట్టినా కూడా మీ యొక్క మిరపంలో టోటల్గా పై ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు మేజర్గా పై ముడత వచ్చేసి మాత్రం తామర పురుగు తెల్లదోమ వలన ఎక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ తామర పురుగు తెల్లదోమను నివారించేటువంటి మంచి కాంబినేషన్ మందులు తెలుసుకొని మీరు వాడుకున్నట్లయితే మీ యొక్క మిరప టోటల్గా పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ అక్టార్ లిక్విడ్ అనేది మనకు తామర పురుగు బాగా పనిచేస్తుంది. దాంతోపాటు మనకు తెల్లదోమ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మీకు ఇంకొకటి, దీనిలో మనకు ఇముడా క్రోపైన్ టెక్నికల్ ఉంటుంది కాబట్టి ఇది మన తెల్లదోమ నివారిస్తుంది. ఈ పిప్రోలిన్ అనేది మనకు తామర పురుగు మీద బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో వాడడం వల్ల మీకు పై ముడత మొత్తం కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. అక్టార్ లిక్విడ్ అనేది ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి మీరు ఏ కాంబినేషన్, ఈ మందులే కాదండి, మీరు ఏ మందులైనా వాడేటప్పుడు దాంట్లో ఒకసారి అక్టార్ లిక్విడ్ సంబంధించినటువంటి మందు వాడే ప్రయత్నం చేయండి. మీ యొక్క మిరపంలో ఎలా ఉంటుందో రిజల్ట్ మీకే తెలుస్తుందండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో మాత్రం ఇది బాగా పనిచేస్తుంది కాబట్టి చెప్తున్నాను. దాదాపు నా ఛానల్లో వీడియోలు రాక దాదాపు 5-6 రోజులు అవుతుంది. ఈ మధ్యలో కొంచెం నాకు వేరే పనులు ఉండడం వల్ల వీడియో చేయడం లేదండి. ఇంక ఇప్పటి నుంచి మళ్ళీ మీకు 2-3 రోజులకు ఒకసారి వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మీరైతే ఒకసారి వాడే ప్రయత్నం చేయండి. దీంతో పాటు మీకు మరొకటి కూడా చెప్తానండి, అవి నా దగ్గర లేవు. ఒకటి వచ్చేసి మీకు మోనో అండి. ఈ మోనో వాడేటప్పుడు మీరు కంపల్సరీ లీటర్ నీటికి మాత్రం 3 ml చొప్పున వాడుకోవాలి. 20 లీటర్ల నీటికి అయితే మీరు 60 ml పోసుకోవాలి. 10 లీటర్ల నీటికి అయితే మాత్రం మీరు 30 ml పోసుకొని వాడుకోవాలండి. ఈ మోనోతో పాటు మనకి ఇంకొకటి గ్రోతింగ్, చాలా మంది రైతులు నా గ్రోతింగ్ అసలే, నా గ్రోతింగ్ అసలే అని చెప్పి నేను బయో మందులు కొట్టుకోనా లేకపోతే బయో ఏమైనా మందులు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారండి. నేను మీరు చెప్పినటువంటి మందులు వాడితే బయో మందుల కంటే నేను చెప్పిన మందు వాడితే మీకు రిజల్ట్ అనేది బాగుంటుంది. దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది మీకు ఉండదండి. అదేంటో మీకు చెప్తాను. ఒకటి మోనో, ఈ మోనోతో పాటు ఇంకోటి మనకు సుమిటోమో కంపెనీలో ప్రోజు బీజీ అని ఉంటుంది, అదొకటి తీసుకోండి. దాంతోపాటు మరొకటి బూమ్ ఫ్లవర్ అంటాం, నైట్రోబెంజన్. ఈ మూడు కలిపి వాడితే మీ యొక్క మిరపంలో గ్రోతింగ్ అనేది విపరీతంగా రావడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి మోనోక్రోటోపాస్, ఇంకోటి దానిలో మనకు ప్రోజీ బీజీ అంటే దాని జిబ్రలిక్ యాసిడ్ అనేది ఉంటుంది, అదొకటి. ఇంకోటి మనకు నైట్రోబెంజన్. ఈ మూడు మీరు కలిపి వాడినట్లయితే మీ యొక్క మిరపంలో గ్రోతింగ్ అనేది అధికంగా వస్తుంది, సైడ్ బ్రాంచెస్ కూడా వస్తాయి, మొక్క నీట్గా మెత్తని కూడా రావడం జరుగుతుంది. ఈ మోనో వచ్చేసి మనం లీటర్ నీటికి 3 ml వాడుకోవాలి. ఈ ప్రోజిబ్ అనేది 2 ప్యాకెట్లను కలిపి 20 లీటర్ నీటికి అయితే 15 పంపులు చేసుకోవచ్చు. ఇంకోటి మనకు ఈ నైట్రోబెంజిన్ అనేది మనకు హాఫ్ లీటర్ వచ్చేసి 10 పంపులు చేసుకోవాలి. ఈ విధంగా మీరు వాడుకున్నట్లయితే మీ యొక్క మిరపంలో ఈ గ్రోతింగ్ అనేది బాగా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు వాడే ప్రయత్నం చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే షేర్ చేయండి. అలాగే ఇవి ఛానల్ చూసిన ఎవరికైనా రైతులకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ, అప్లోడ్ చేసే వీడియోలు కానీ, షార్ట్ వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.
ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోకపోతే వెంటనే యాక్టివేషన్ చేసుకోండి. మీకు కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మరొక మంచి కాంబినేషన్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్.
నమస్తే, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్ అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నానండి. ఇవి వచ్చేసి మీకు బేర్ కంపెనీలో లెసెంటా, దీంతో పాటు మరొకటి మోనోక్రోటోపాస్ అండి. దీంతో మనకు థైమెథాక్సిమ్ 30% ఎఫ్ఎస్ అండి. ఇది అక్టారా లిక్విడ్ అని చెప్పుకోవచ్చు మనం. ఈ మూడు మందులలో మనం ఏ మందు కాంబినేషన్ కలిపి వాడుకుంటే మన యొక్క మిరపంలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి తెలియాలంటే ఫుల్ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైతే ఎవరైనా రైతులు ఈ షార్ట్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోను లైక్ చేసే ప్రయత్నం చేయండి. వీటితో పాటు మీకు మరొక మందు కూడా చెప్తానండి, అది మనం ఫుల్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.